CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఫారూఖాబాద్లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. 33 సంవత్సరాల యువతి, పెళ్ళైన ఆవిడ ఒంటి నిండా మంట పెట్టుకొని బైక్ డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి వెళ్ళి ఇలా కాలిపోతున్నానని చూపించుకోవడం జరిగింది. అసలు ఈ సంఘటన ఎందుకు జరిగింది, అసలు తను ఒంటి నిండా నిప్పులతో ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది అనే దానిపైన మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, ఆగస్టు 3వ తేదీన ఈ అమ్మాయి బైక్ పైన తనకు హెల్త్ కండిషన్ బాగాలేకపోవడంతో హాస్పిటల్కి బయలుదేరింది. ఈ అమ్మాయి పేరు నిషా సింగ్. ఈవిడకు పెళ్ళైపోయింది, భర్త కూడా ప్రైవేట్ ఎంప్లాయీ, ఒక వేరే ప్లేస్లో, వీళ్ళు ఉంటున్న ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో తను ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఈ అమ్మాయికి ఒక పాప, బాబు కూడా ఉండడం జరిగింది. ఇంకా వాళ్ళు చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. చేస్తున్న టైంలో ఈ అమ్మాయిని ఒక 2 నెలల నుంచి ఒక అబ్బాయి దీపక్ అనే వ్యక్తి చాలా అరాస్ చేస్తూ ఉన్నాడు. నాతో మాట్లాడు, నన్ను ప్రేమించు, మన ఇద్దరం కలిసి జీవిద్దాము, మీ భర్తను వదిలేయి అని చెప్పేసి ఇలాంటివన్నీ చెప్తూ ఆమె మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఇలాంటివి చేసి ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళడము, ఆవిడతో మాట్లాడాలన్న ప్రయత్నం చేయడము, ఇవన్నీ చేస్తూ వస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆవిడ కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పేసి అన్న టైంలో వెళ్తున్న దాన్ని గ్రహించి అతను ఆమెతో ఫాలో అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి బండిని మధ్యలో ఆపేసి, నువ్వు నాతో మాట్లాడు, ఎందుకు మాట్లాడట్లేదు, నాతో పట్టించుకోవట్లేదు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు నాతోనే ఉండాలి అని చెప్పేసి బలవంతం చేస్తూ ఉంటే ఆవిడ వినకుండా గట్టిగా కేకలు పెడుతూ ఉంటే అంటే ఇక వెళ్ళిపోండి మీరు, ఎవరు ఏంటిది అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఏం చేశారు, వాళ్ళ వెంట తీసుకొచ్చుకున్న పెట్రోల్ తీసి ఆవిడ పైన చల్లి నిప్పంటించేశారు. అయినా సరే ఆమె భయపడకుండా ఎలాగైనా సరే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి ఆ బైక్ మీద అలాగే కంటిన్యూ ఏదైతే హాస్పిటల్కి వెళ్తుందో అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఆవిడ హాస్పిటల్కి వెళ్ళే వరకు ఆమె ఒంటి మీద నిప్పు ఉంది కదా, మొత్తం 80% అనేది కాలిపోవడం జరిగింది. దాదాపు నెల రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న సెప్టెంబరు 9వ తేదీన ఆవిడ మరణించడం జరిగింది. కానీ ఎప్పుడైతే దీపక్ అరాస్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అన్న విషయాన్ని భర్తకు చెప్పలేదు. కానీ తండ్రికి మాత్రం ఈ అబ్బాయి నన్ను వేధిస్తున్నాడు నాన్న, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని అంటే, సరే నీకు భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అసలు పట్టించుకోకు, నీ మాన నన్ను ఉండు అని చెప్పేసి తండ్రి సూచిస్తూ రావడం జరిగింది. కానీ ఆ అమ్మాయి చేసిన మిస్టేక్ ఏంటనంటే, ఒకటి వెంటనే పోలీసులకు నన్ను ఇలా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కనుక కంప్లైంట్ ఇస్తే బాగుండేదేమో. అంటే చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువైపోయి ఇటు భర్తలను చంపేస్తున్నారు, అదేవిధంగా భార్యలను చంపేస్తున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి తప్పు చేయకుండానే ఆవిడ శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అంటే ఎవడో ముక్కు మొహం తెలియని వ్యక్తి వచ్చి నన్ను ప్రేమించు, నాతో మాట్లాడు అని చెప్పేసి అంటే ఆమె నిరాకరించినందుకు మొత్తం ఒంటి నిండా నిప్పు పెట్టుకొని హాస్పిటల్కు వెళ్ళేసి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. అసలు భర్తకి ఇలా అసలు విషయం ఏంటి అనేది సరిగ్గా క్లారిటీ లేదు. తండ్రి మాత్రం చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు, నా కూతురు చెప్పినప్పుడైనా నేను పోలీసులకు కంప్లైంట్ ఇవ్వమని చెప్పాల్సింది అని చెప్పేసి. అంటే ఇన్ని జరుగుతున్నాయి దారుణాలు, రోజుకొకటి మనము వింటూనే ఉన్నాము, వార్తలలో చూస్తూనే ఉన్నాము. ఇక్కడ ఆ అమ్మాయి చనిపోయే ముందు కూడా పోలీసులకి వాంగ్మూలం ఇచ్చింది. ఏంటి అని అంటే, ఇట్లా నాకు దీపక్ అనే వ్యక్తే నా మీద కిరోసిన్ అదే మన పెట్రోల్ పోసి నా నిప్పంటించాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మొత్తం చుట్టూ మూగిపోయారు అని చెప్పేసి ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ స్టేట్మెంట్ని తీసుకొని ఆ దీపక్ ప్లస్ తర్వాత దీపక్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేశారు, ఇమీడియట్గా వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. పోలీసులు ఒక 2 టీములుగా కూడా డివైడ్ అయిపోయి వారి కోసము వెతుకుతూ ఉన్నారు. ఖచ్చితంగా దొరికితే మాత్రం ఇక్కడ చంపేశారు, అరెస్ట్ చేశారు, ఇదంతా అంటే ఇప్పుడు నిప్పంటించారు ఒంటికి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అనేవి కూడా వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. మర్డర్ కేసు ఒకటి అవుతుంది, హరాస్మెంట్ కేసు ఒకటి అవుతుంది, తర్వాత బలాత్కారం చేయడానికి అంటే బలవంతంగా ఫోర్స్ చేయడం కదా, అది కూడా ఒక సెక్షన్ కింద అప్లికేబుల్ అవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు కదా, ఆ వారికి కూడా శిక్ష పడే అవకాశాలు ఉంటుంది. వాళ్ళు కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడవచ్చు, లేకపోతే ఏమో కోర్టు ఎలా దీన్ని డిసైడ్ చేస్తుంది అనేది. ఎందుకంటే అక్కడ ఉన్న ఏవైతే ఆధారాలు ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా సబ్మిట్ చేస్తారు కదా తండ్రి తరపు నుంచి వెళ్ళి. అంటే ఆవిడ ఏమేమైనా చెప్పిందా, లేకపోతే ఫోన్లో ఏమైనా అరాస్ చేశాడా, లేకపోతే ఓన్లీ డైరెక్ట్గానే అటాక్ చేయడం జరిగిందా, ఇవన్నీ కూడా చూస్తారు. మొత్తం అన్ని యాంగిల్స్లలో కూడా పరిశీలన జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చూసేసుకుంటే ఆవిడ మరణ వాంగ్మూలం ఎప్పుడు పనికొస్తుందంటే, ఇప్పుడు మరణ వాంగ్మూలం ఇవ్వగానే ఇప్పుడు అతను చెయ్యలేదు అని తెలిస్తే ఏమో అనుకోవచ్చు, కానీ అక్కడ స్పష్టంగా అతనే చేశాడు అని చెప్పేసి చాలా క్లియర్గా ఉంది కూడా. కాబట్టి ఎందుకంటే గత 2 నెలల నుంచి కూడా అతను వేధిస్తున్నాడు, వెంట పడుతున్నాడు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేసి నాతో మాట్లాడు, నా ఫోన్ నెంబర్ తీసుకో, నాతో నువ్వు బయటికి రా, మన ఇద్దరం హ్యాపీగా ఉందాము అని చెప్పేసి ఇలా ఒక పెళ్ళైన మహిళను ఆ విధంగా హరాస్ చేయడము అని అంటే భయపడి ఉంటుందేమో తను. ఎందుకంటే భర్తకు చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ నా సంసారం ఏమవుతుందో అని చెప్పేసి కూడా ఆలోచన చేసి ఉంటుంది. అందుకని పోలీసుల దాకా వెళ్ళలేదేమో అని నేను అనుకుంటాను. కానీ భయపడడం వల్ల ప్రాణాలే కోల్పోవాల్సిన పరిస్థితి ఇప్పుడు చోటు చేసుకుంది. అంటే ఇక్కడ చూడండి ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి రోజు రోజు. కాబట్టి ఇక్కడ ఉత్తరప్రదేశ్లోనే జరిగింది అని చెప్పేసి కాకుండా ఎవరైనా అబ్బాయిలు మనల్ని వేధిస్తున్నారు అని మీకు కనుక అనిపించింది అంటే ఖచ్చితంగా మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే తెలిసిపోతుంది, అమ్మాయిలకు ఖచ్చితంగా తెలిసిపోతుంది అబ్బాయి వాడు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నాడా లేకపోతే ఏమైనా ఫ్లర్టింగ్ చేయాలని మాట్లాడుతున్నాడా అనేది. అమ్మాయిలు చాలా షార్ప్గా ఉంటారు, తెలుసుకునే అంత క్యాపబిలిటీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు కనుక డిస్టర్బ్ చేస్తున్నారు, మీ లైఫ్ని డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా పోలీసుల దృష్టికి తీసుకెళ్ళాలి. మీరు కేసులు అనేవి ఫైల్ చేస్తే మీరు సేఫ్గా ఉండే అవకాశాలు ఉంటుంది. లేదు అనుకుంటే ఇప్పుడు నిషా సింగ్కు ఎలా అయితే జరిగిందో, ఆవిడ చిన్న ఏజ్లోనే 33 years, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు అసలు ఏమైంది, అసలు ఎలాంటి తప్పు లేకుండానే ఆమె అనవసరంగా చనిపోవాల్సిన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. నెల రోజుల పాటు నరకయాతన అనుభవించుంటుంది. అంటే మనకు చిన్న చిన్నది కాలితేనే అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఒళ్ళంతా 80% కాలిన వాటితోటి హాస్పిటల్లో ఉంది అని అంటే ఆ తండ్రి ఆవేదన కానివ్వండి, తనకు ఒక సిస్టర్ ఉంది నిషా సింగ్కు, ఆవిడ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అరే మేము అనవసరంగా స్టెప్ తీసుకోలేదు, అనవసరంగా చెప్పలేకపోయినాము, పోలీసులకు చెప్తే పెద్ద ఇష్యూ అవుతుందేమో అనుకున్నాము, కానీ ఇప్పుడు మేము నా కూతురు ప్రాణాలను పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదేదో ముందుగానే మనం తీసేసుకుంటే చట్టాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు పోలీసులు కూడా తొందరగా రియాక్ట్ అవుతున్నారు. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అని అంటే ఇమీడియట్గా స్పాంటేనియస్గా వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు అప్స్టాండింగ్లో ఉన్నారు దీపక్ వాళ్ళు, కానీ మీరు పోలీసులు కూడా వదిలేస్తారేమో, ఇంకేముంది కొన్ని రోజులు వెతికి వదిలేస్తారేమో, వదిలేరు. ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది నిఘా ఎప్పటికప్పుడు ఉంటుంది. అదేవిధంగా పోలీసులకు హిడెన్ ఇన్ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు, ఎక్కడ ఉంటారో తెలియదు, కానీ మనకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మాత్రం ఎప్పటికప్పుడు పోలీసులకు వెళ్తూనే ఉంటుంది. సో పలానా చోటున ఉన్నారు అనగానే ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది, తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అప్పుడు వారికి ఎలాంటి శిక్ష పడుతుందో, ఇక్కడ మనిషి ఆల్రెడీ చనిపోయే ముందు కూడా వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకవేళ తప్పు చేయకపోతే అక్కడే ఉండేవాళ్ళు, తప్పు చేశారు కాబట్టి పారిపోయారు, దాక్కోవాలనుకుంటున్నారు కాబట్టి అది కూడా. అంటే ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత కోర్టు ఎలాంటి శిక్ష వేస్తుంది అని అంటే, నేనైతే చెప్తున్నాను కదా, ఇది మర్డర్ కేసు కిందకు వస్తుంది, హరాస్మెంట్ కేసు కిందకు వస్తుంది, బలవంతంగా ఫోర్సెబుల్ లవ్ అంటే లవ్ని చాలా బలవంతంగా తీసుకోవాలని చెప్పేసి ట్రై చేశాడు కాబట్టి ఆ సెక్షన్ కూడా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లైఫ్ ప్రెజెంట్మెంట్ ఇందులో మనకు ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటేను మ్యాక్సిమము బెయిల్ అనేది రావడానికి స్కోప్స్ ఉంటాయి ఇందులో. సో బెయిల్ రాకుండా ఉండేటట్టుగా అయితే యాజ్ ఏ అడ్వకేట్గా నేను కోరుకుంటున్నాను, ఏ అడ్వకేట్ కూడా ఇలాంటి కేసులలో అంటే అమ్మాయి నిప్పంటించుకొని మరి ప్రాణాలు కాపాడుకోవడం కోసం హాస్పిటల్ దాకా వెళ్ళింది అన్నప్పుడు అక్కడే నాకు అసలు అది చాలా డైజెస్ట్ చేసుకోలేకపోయాను. అంత ఇదిలో కూడా ఆవిడ బ్రతకాలన్న ఆశ చూసారా, కానీ ఏదేమైనా సరే కానీ ప్రాణాలు అయితే నెల రోజుల పాటు ప్రాణాలతో ఫైట్ చేసి చనిపోవడం జరిగింది. ఏదేమైనా సరే మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీసులను అప్రోచ్ అవ్వండి, మీకున్న ప్రాబ్లమ్ని ఖచ్చితంగా వారికి తెలియజేసే ప్రయత్నం చేయండి. అమ్మాయిలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా పోలీసులు హిడెన్గానే ఉంచడం జరుగుతుంది. అసలు ఎక్కడ కూడా ఎక్స్పోజ్ చేసే అవకాశాలు ఉండవు. ఖచ్చితంగా వారికి మీరు ముందే చెప్పాలి, నేను ఇలా చెప్తున్నాను సార్, దయచేసి నా వివరాలన్నీ గోప్యంగా ఉంచండి అంటే కంపల్సరీగా పోలీసులు దాన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. ప్రైవసీని కంపల్సరీగా వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా లీగల్గా డౌట్స్ ఉంటే వారి డౌట్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. దానిపైన నేను వీడియో చేసి పూర్తి సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.